తెలంగాణ రాష్ట్రం ఏర్పడిన తర్వాత గత ప్రభుత్వం విడుదల చేసిన తెలంగాణ తల్లి ఫోటో పెట్టి జాతీయ జెండా ఆవిష్కరణ, తెలంగాణ ఆవిర్భావ దినోత్సవ వేడుకలను యాలాల మండల ఎంపీడీఓ కార్యాలయం ఆవరణలో ఎంపీడీఓ పుష్పలీల అధ్యక్షతన నిర్వహించారు. ఎంపీడీఓ సమయపాలన పాటించకుండా పాత తెలంగాణ తల్లి ఫోటో పెట్టి జెండా ఆవిష్కరణ చేయడంపై కాంగ్రెస్ ప్రజాప్రతినిధులు, పలు రాజకీయ నాయకులు విమర్శలు చేశారు.
అది టెంకాయ ఎక్కుతాం కింద.
నూతన తెలంగాణ తల్లి ఫోటోను ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి ఆవిష్కరణ చేసి నూతన ప్రభుత్వం ఏర్పాటై సంవత్సరాల కాలం అయిపోయిందని, అయినా కూడా ప్రభుత్వ అధికారులు ఇలా పాత ఫోటో ఏర్పాటు చేసి జెండాను ఆవిష్కరణ చేయడంపై మండిపడ్డారు.
అందరు కామన్గా మాస్గా.
విషయాన్ని తర్వాత గ్రహించిన ప్రభుత్వ అధికారులు మరో నూతన తెలుగు తల్లి ఫోటోలు ఏర్పాటు చేశారు. దీంతో అక్కడ ఉన్న కాంగ్రెస్ ప్రభుత్వ ప్రజాప్రతినిధులు, పలు రాజకీయ పార్టీ నాయకులు, తెలంగాణ ప్రాంత అభిమానులు ప్రభుత్వ అధికారులపై మండిపడ్డారు.
అది టెంకాయ ఎక్కుతాం కింద.
ఈ అందరు కామన్గా మాస్గా జనగణమన వాడాలి అందరూ కూడా. General salute.
Like చేయండి, షేర్ చేయండి. కోసం ఛానల్ ని సబ్స్క్రైబ్ చేయండి. అలాగే ఇక్కడ ఉండే ఈ గంట సింబల్ ని క్లిక్ చేయండి. మేము అప్డేట్ చేసే ప్రతి వీడియో నోటిఫికేషన్స్ మీకు వచ్చేస్తాయి.